फायर में डरता था भाई भाई ये देखो ये अब सुनी करो फटाफट ये भाई हो बोल बोल इसे पकड़ बोल इसे पकड़ ना के पकड़ बोल வல்லா சம்பன் அப்போரு ஆகாடு காத்தாடு அப்போ இடூரே காத்தாடு நுடூர ஆஹ்ராஜ நுதினராஜு மோடி Kita harus hidup berbe.

Why should I feed you my dog? I can't go get any. Why should I do thereını? I am baraha. He is using one and

బర్బడ్ కూడా జాయి మొత్తం అన్ని

బాంబలాళ్ళకి నేను నేను అందించేది వాళ్ళకి నీకు అందుకో పా అందించుకో నువ్వు చెప్పు రావు బరిగొడ్లు మొత్తం వారం రోజులు బరిగొడ్లు నా ఇస్తాం రా బరి నేను మర్యాద రా నేను రావాలి భారతరుడు అందరు అక్కడ నుంచి పోతే నీకు ఆవిడ కాదు నీ బోలాదు ఫారు ఆడోళ్ళు కాదు నీ బోలాదు కదా ఫారు చేస్తారు బాంబు ఏమను ఏడు కొత్త రాను ఇప్పుడు నువ్వు బాంబులు అందిస్తాను కొత్తవా అసలు నువ్వు రాకుండా అసలు

యా చిగు లేదు చర్మం లేదురా నాయపరపడతా వింద్రగ్గు లేదు చర్మం లేదురాయపరపడతా విధానికి అందిస్తా కుదు పాడు చెప్పాడు ఒక మనిషి కూడా మా భారతదేశంలో మగాడు ఉండకూడదు యుద్ధం చేయాలి పాకిస్తాన్ మీద ఇప్పుడు నీకు యుద్ధం

యాదవా యాదవ నా యాదవా ఏం సిగ్గులేదు ఎప్పుడు చెప్పారు అయింది నన్నే కూడా ఒక అవసరం ఉంది అక్కడ రాను బామూలు మనం అందిస్తా మనం

ఏంద్రే నీ ఈడట ఈ చేస్తాడు నేను ఎన్నాలంటే ఇప్పుడు నువ్వు రావా రాను రాను ఇప్పుడు నేను రాబోతు పోలీసు వస్తారు రాను అతను చేస్తారట యుద్ధం యుద్ధం చెయ్యను ఎవడు కాస్తాడు హీరో ఉన్నట్టున్నాడు ఈడ ఈ మొఖం చూస్తే హీరో ఉన్నట్టు ఉన్నాడు ఈ తిరిగి రోడ్లం తిరిగి పోలాల తిరిగి ఏతమీడ ఏళ్ళంపుడు తిరిగారు రోడ్లమ్మ తిరిగి పోలాల తిరిగి ఏతమొకడా ఏంటో సన్నాసరాయాల ఎవరు నాయనపడ పడతావుడా నేను నువ్వు చెప్పేదా నువ్వు అయితే

వార రోజు సెలవు పెట్టిన ఉద్యోగం చెప్పేదా ఏందా నేను బాంబులు ఎత్తరాడు బాంబులు నువ్వు చెప్పేదేనా ఇగో పాకిస్తాన్

నువ్వు ఎట్టండా చెప్తున్నా మరి పేరు రాసుకుని అందరం పంపించావు రావు రాను రాను బరికుంటా ఈ బరిగొట్టం చూస్తారా బరిగొడ్లు పంపితేట్రా అవకాశం వచ్చిందండి అమరవీర చక్ర బిజ్లు డబ్బులు అన్ని చేపించారు మర్యాద అసలు వెళ్ళు లైబ్రరీ కొడు త్వర నేస్తా ఉంటున్నావు ఏదో లైబ్రరీ కొడతా ఏ పని లేదు పాట లేదు ఎందుకు ఈ మాట చెప్పేది నువ్వు మాట చెప్తే పచ్చి ముసరం చేస్తా చూడి మోడి మోడి పొడి మోడి మోడి મે <nd> <nd> నువ్వు ఇప్పుడు ఏది అసలు చెప్పావా రావా ఏంది చెప్పు ఎలా ఇదిగా వస్తున్నారు తీసుకెళ్ళబాయ్ చెప్పేది చెప్పు వాడికి పని లేదు రోజులు డబ్బులు అవుతున్నా నువ్వు మర్యాద మర్యాద చేస్తాడు నువ్వు మోడీ ఏం మర్యాదకు నువ్వే చేస్తారా చెప్తున్నా మోడీ કોઈ છે પડ કોઈ છે પડ રાખે પડ કો పంపించారు పదిహో సంవత్సరం యాభై సంవత్సరాలు ఏం సమాధానం నువ్వు చెప్పేది మొత్తం సాగింది అక్కడే అతను బాంబు మరియా బాంబు ఆడు నువ్వు మరి ఏం చేస్తాను బాంబు Aku a d n y t o h i a s e m a p a t u t u k t h ini dia s e m a t c o b o b a ya, Indra. y i n g bapaknya. o b a o b t l a n g g i gedot. i y a k apa? k i u n e m u s i n g k u a s t a u i luar? Ya, n d r a Ya, n d r a ర్యాదొచ్చి ఆర్మీలో బాగా చెప్పేది చెప్పేది మనం ఈ వారం రోజులు కొండలు తక్కువ కొండలో తక్కువ దేశ రక్షణ కోసం

టీకాలే వాళ్ళు నిషా చేసుకున్నాడు మనం మన దేశం కోసం పోరాడుతున్న సపోర్ట్ చేయాలా బాంబే అయిపోతుందా అయిపోతుందా పట్టాలింద్ర అయిపోతుంద్రా ఏయ్ నా బర్తలాని బిర్కొంగం నా బర్త దగా టికెట్లో ఇప్పుడు వెళ్ళే అలకని ఏం చేత ఏం చేత నా దగ్గర మాట్లాడతా రాకుండా ఊర్లు తిరిగి అయిపోతుంది ఊరు మొత్తం నాశనం అయిపోతుంది బాంబే వేసి పడేస్తాడు బరుగుడ్లు ఆడగతడు పాకిస్తాడు மரியாத பேக்கரு